అంత నీ ఇష్టమేనా చంద్రకళ? వద్దంటావు కావాలంటావు, అలాని చెప్పి నువ్వు ఆడిందే ఆట పాడిందే పాటగా అత్తయ్య గారు చేస్తారనుకున్నావా ఏంటి? ఈ ఇంటి బాధ్యతలు అంటే ఏమనుకున్నావో? వాటిని వద్దు అని తిరస్కరించినప్పుడు మళ్ళీ కావాలి అని అడిగే హక్కు నీకు లేదు. ఆ హక్కుని అధికారాన్ని నువ్వు కోల్పోయావు. ఏమంటారు అత్తయ్య గారు అని అనగానే, నువ్వు చెప్పింది నిజమే, కానీ తను పెద్ద కోడలు కదా, పైగా తను వద్దు అని చెప్పింది అంటే దానికి ఓ కారణం ఉంది. కోడలుగా మీ మనసులో నాకు స్థానం ఇస్తేనే నేను ఆ బాధ్యత తీసుకుంటాను, లేకపోతే తీసుకోను అని చెప్పింది. మరి కోడలుగా నా మనసులో స్థానమే నేను ఇవ్వనప్పుడు నా ఇంటి బాధ్యతలు తనెందుకు తీసుకుంటుంది? తీసుకోదు కదా. అందుకనే నేనే మరోలా నిర్ణయించాను. తనకి నా మనసులో కోడలిగా స్థానం ఇచ్చాను కాబట్టే ఇప్పుడు ఆ తాళాలు తీసుకుంటానని చెప్పింది అని శాలినికి షాక్ ఇస్తుంది జగదీశ్వరి. ఇంకా మాటతో నేను ఒప్పుకోనత్తయ్య, అలా జరగడానికి వీల్లేదు అని అనగానే శ్యామల, ఏయ్ నువ్వు ఒప్పుకోపోవడానికి ఇందులో ఏముంది? జగదీశ్వరి తను ఎవరికి నచ్చితే వాళ్ళకి బాధ్యతనిస్తుంది, అంతేకాని ఇలా నువ్వు అడిగి దౌర్జన్యం చేస్తే నీకు అప్పగిస్తుందని ఎలా అనుకుంటున్నావు అని అంటే, అలా కాదు పిన్నిగారు, నేను చెప్పేది. అసలు తను ఆ చంద్రకళ ఇంటి కోడలు అయిన దగ్గర నుంచే ఇంట్లో సమస్యలన్నీ వస్తున్నాయి. మావయ్య గారికి కూడా మొన్న మొన్న తన వల్లే చాలా దెబ్బలు తగిలాయి. తన వల్ల ఎప్పుడు ఏ పరిస్థితి వస్తుందో చెప్పలేము. అలాంటి తనకి బాధ్యతలన్నీ అప్పగించడం కరెక్ట్ కాదు. వీటిని తను సరిగా నిర్వర్తించలేదు అని అంటే, ఎందుకు నిర్వర్తించలేదు? తను నిర్వర్తిస్తుందో లేదో తనకి మాత్రమే తెలుసు. తన మీద నాకు నమ్మకం ఉంది, అత్తగా జగదీశ్వరికి నమ్మకం ఉంది. మధ్యలో నీకెందుకు? నీకు నమ్మకం లేకపోతే అది వేరే విషయం, అంతేకాని తనకు అర్హత లేదు అని నువ్వు చెప్పగలవా అని అంటే, సరే పిన్నిగారు మీ ఇష్టమే, తనకే అన్ని బాధ్యతలు అప్పగించండి, తాళాలు తనకే అప్పగించండి, కానీ కొన్ని రోజులు టైం పెట్టండి. నెల రోజుల్లోపు తను బాగా చేస్తే ఓకే. తను ఈ నెల రోజుల్లోపు ఇంటి బాధ్యతను గాలికి వదిలేస్తే మామయ్య గారి వీల్ చైర్ని మెట్ల మీద నుంచి వదిలేసినట్టు ఇంటి బాధ్యతలు కూడా గాలికి వదిలేస్తే చాలా కష్టం కదా. అలా ఒక నెల రోజులు సక్రమంగా తను నిర్వహిస్తే సరే సరే, తననే ఈ బాధ్యతలన్నీ తీసుకోమనండి. లేదు ఈ నెల రోజుల్లో ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం ఆ తాళాలు నాకు అప్పగించండి. అత్తయ్య గారు మీకు నేను చెప్పింది సబబే అనిపిస్తుందా అని అనగానే, నువ్వు చెప్పింది సబబే అనిపిస్తుంది.
అని అంటుంది. ఇంకా శ్యామల ఇలా అంటుంది, చంద్రకళ నెల కాదు సంవత్సరాలైనా తన బాధ్యతను తను సక్రమంగా నిర్వహిస్తుంది. ఒకవేళ నెలలోపు తను సక్రమంగా నిర్వహించలేదు, తన వల్ల ఏమైనా ఇబ్బంది కలిగింది అంటే నువ్వు చెప్పినట్టు ఆ బాధ్యతలు తన దగ్గర నుంచి తీసుకొని శాశ్వతంగా నీకు అప్పగించడం జరుగుతుంది. ఇంటి తాళాలే కాదు, అన్నిటి మన ఆస్తులకి సంబంధించిన అన్ని వ్యవహారాలు నీకే అప్పగించడం జరుగుతుంది ఈ నెల రోజుల్లో తను ఓడిపోకుండా ఉంటే అని శ్యామల చెప్పడంతో, ఇది చాలు నాకు, ఈ నెలలో నిన్ను ఏదైనా చేసి ఇంటి బాధ్యత తీసుకోవడానికి తనకి ఎలాంటి అర్హత లేదు, తను సక్రమంగా నిర్వహించడం లేదు అని చెప్పి నేనే అన్నీ తీసుకునేటట్టు చేస్తాను. ఈ నెలలో ఏదైనా చేసి తారుమారైపోయేటట్టు చేస్తాను జీవితాలనే అని ఇంకా శాలిని ఈ డీల్కి నేను ఓకే అంటుంది. ఇక చంద్రకళ ఆలోచిస్తుంది, శాలిని నీ గురించి నాకు బాగా తెలుసు. ఈ నెలలో నన్ను ఏదైనా చేసి నాకు ఎలాంటి అర్హత లేదు, నేను బాధ్యతలు నిర్వహించలేను అని నిరూపించాలనే నీ తాపత్రయం. కానీ నీలాంటి మూర్ఖులు ఉన్నప్పుడు ఎలా నడుచుకోవాలో అమ్మ నాకు ఎప్పుడో చెప్పింది. అలాగే నేను కూడా ఇంటికి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూసి చాలా నేర్చుకున్నాను. దుష్టులకి ఎలా బుద్ధి చెప్పాలి, వాళ్ళని ఎలా దూరం పెట్టాలి, ఇవన్నీ నేను తెలుసుకున్నాను. నిన్ను ఎలా ఎదుర్కోవాలో, నీకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. నన్ను కాపాడుకోవడమే కాకుండా నా కుటుంబాన్ని కాపాడుతూ నీలాంటి శత్రువులకి బుద్ధి చెప్తాను అని ఇక చంద్రకళ అనుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన క్రాంతి దగ్గరికి వెళ్ళి శాలిని గొడవ చేస్తుంది. అసలు ఏమనుకుంటుందండి మీ అమ్మ? ఎప్పుడు చూసినా చంద్రకళ చంద్రకళ అంటూ తన జపమే చేస్తుంది. కనీసం చిన్న కొడుకు చిన్న కోడలు అని మనల్ని పట్టించుకోదేంటి? మీకు కూడా కంపెనీలో ఏ బాధ్యతలు అప్పగించలేదు, ఇంట్లో ఏ బాధ్యతలు నాకు కూడా అప్పగించలేదు. అంటే మనం ఎందుకు పనికిరామని మీ అమ్మగారి ఉద్దేశమా? ఆయన మీరు సరిగ్గా ఉంటే నాకు ఈ తిప్పలు ఉండేవి కాదు. మీలో చేవలేనప్పుడు ఎంతమంది అయినా ఎన్ని ఆటలైనా ఆడతారు అని అంటే, ఏంటి శాలిని ఇప్పుడు ఏం జరిగిందని నువ్వు అంతలా గింజుకుంటున్నావో అని అంటే, ఇంటి బాధ్యతలన్నీ నాకు మీ అమ్మగారు అప్పగించకుండా చంద్రకళకు అప్పగించింది అని అంటే, అమ్మ మంచి పనే చేసింది కదా, ఇందులో తప్పేముంది అని అంటాడు. తప్పేముందని మీకెందుకు అనిపిస్తుందిలే, నేను అన్నట్టు మీరు సరిగ్గా ఉంటే నాకెందుకు ఈ తిప్పలు అని అంటుంది. చూడు శాలిని, నేనే కాదు ఇంట్లో అందరం సరిగ్గానే ఉన్నాము, కానీ నీ మనసే సరిగ్గా లేదు. నీ మనసులో ఏదో ఉంది, అందుకనే నువ్వు ఇలా చేస్తున్నావు.
ఈ బాధ్యత నీకు సూట్ అవ్వదని నీ నోటితోనే చెప్పేస్తాను. మన లాకర్ ఉంది, అది ఏ రోజైనా నువ్వు లాకు వేసావా? కంపెనీకి సంబంధించిన ఫైల్స్ ఉంటాయి, ఏ ఫైల్ ఎక్కడ పెట్టాలి అన్నది కనీసం నీకు తెలుసా? తెలీదు. ఆ లాకర్ని ఎలా పడితే అలాగే వదిలేస్తావు, తాళాలు ఎక్కడ పడితే అక్కడే పెట్టేస్తావు, ఓ బాధ్యత ఉండదు, అసలు ఒక శ్రద్ధ ఉండదు. కనీసం మన రూమ్ని నువ్వు సరిగ్గా పట్టించుకోవు, మన ఇంటిలో ఉన్న మన లాకర్ని నువ్వు సరిగ్గా పట్టించుకోవు. అలాంటిది కుటుంబం మొత్తానికి సంబంధించిన బాధ్యతది. ఆ బాధ్యత నువ్వు సరిగ్గా చేస్తావన్న నమ్మకం భర్తగా నాకే లేదు నీ మీద. అలాంటిది అమ్మకెలా కలుగుతుంది, నీకెలా బాధ్యత అప్పగిస్తుంది అని అనగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి తన లాకర్ని చూస్తుంది. అదంతా చిందర వందరగా తాళాలు ఒకచోట పెట్టేసి కాగితాలు డబ్బులు ఎక్కడికక్కడ గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పు, అమ్మ నీకు ఎందుకు అప్పగించలేదో అని అనగానే అది వేరు ఇది వేరు అని అనగానే, చూడు శాలిని, అది వేరు ఇది వేరు కావచ్చు, కానీ మెయింటెనెన్స్ చేసేటప్పుడు అది అంతా ఒకటే. చిన్నదే నువ్వు చేయలేనప్పుడు పెద్ద బాధ్యత నువ్వేం చేస్తావు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇంకా కోపంతో రగిలిపోతుంది శాలిని. ఈయన ఏ రోజు నా వైపు మాట్లాడాడు, ఎప్పుడు ఇలాగే చేస్తున్నాడు. అయినా ఈ చంద్రకళ ఏం మాయ చేసింది? నా భర్త నా మాటే వినకుండా వదిన వదిన అంటూ తన జపమే చేస్తున్నాడు. కట్ చేయాలి, కట్ చేసి వదినంటేనే అసహించుకునేలా చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జగదీశ్వరి పూజలు అవన్నీ పూర్తి చేసి ఆ తాళాలని ఆ బాధ్యతల్ని అన్నీ చంద్రకళకి అప్పగిస్తూ ఇలా అనుకుంటుంది, ఇక నుంచి ఇవన్నీ కూడా నువ్వే చూసుకోవాలి, వీటిని కంటికి రెప్పలాగా కాపాడుకోవాలి, వీటిని ఎప్పుడు నువ్వు భారం అనుకోవద్దు, వీటిని ఒక బాధ్యతగా నీకు ఇస్తున్నాను, ఈ బాధ్యతని నువ్వు సక్రమంగా నిలుపుకోవాలి అని చెప్పేసి తన చేతిలో పెడితే వీటిని నేను పూర్తిగా రక్షిస్తాను, అలాగే ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తాను అని చెప్పేసి వాటిని తీసుకొని దేవుడికి దండం పెట్టుకుంటుంది. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికీ కాఫీ కప్లో కాఫీ కలిపి శ్యామలకి జగదీశ్వరికి ఇస్తుంది చంద్రకళ. వాళ్ళిద్దరూ కాఫీ తాగుతూ ఉండగా ఇంతలోపు శాలిని వచ్చి, ఆంటీ నాకు 10 lakhs కావాలి అని అంటుంది. 10 lakhsా? ఇప్పుడు నా దగ్గర అవన్నీ చూసుకోవడం లేదు కదా, వెళ్ళి చంద్రకళని అడుగు, తనిస్తుంది అని అనగానే శ్యామల, అవును, ఇప్పుడు వ్యవహారాలన్నీ జగదీశ్వరి చూసుకోవడం లేదు కదా, నువ్వు కూడా చూసావుగా. ఆ బాధ్యతలు ఆ వ్యవహారాలు అవన్నీ చంద్రకళకే అప్పగించింది కదా. అయినా ఎందుకు అత్తయ్య అత్తయ్య అంటూ తన్నే అడుగుతావు? వెళ్ళి నీకేం కావాలో చంద్రకళను అడుగు అని చెప్పి శ్యామల అనడంతో, దాన్ని నిన్ను అడగడమా, అదేదో నాకు ముష్టి వేస్తున్నట్టు, ఛీ ఎంత కర్మ వచ్చి పడింది అని అనుకుంటూ చంద్రకళ దగ్గరికి వెళ్ళి, ఓ 10 lakhs నాకు అర్జెంటుగా కావాలి, వెళ్ళి తీసుకొచ్చివ్వు అని చెప్పి ఇంకా చాలా ఘరానాగా అడుగుతూ ఉంటుంది. పలకదు ఉలకదు చంద్రకళ, అలాగే నిలబడి ఉంటుంది. ఏ చెప్తుంటే అర్థం కావడం లేదా, అర్జెంటుగా 10 lakhs కావాలి, వెళ్ళి తీసుకురా అని చెప్పి అనడంతో, ఇవ్వను, 10 lakhs కాదు కదా 10 రూపీ కాయిన్ కూడా ఇవ్వను అని అంటుంది. ఏ ఎందుకు ఇవ్వవు? ఆ డబ్బేమైనా నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా, లేదంటే నువ్వేమన్నా కష్టపడి సంపాదించావా? ఎప్పుడూ నేను తీసుకుంటున్నాను, నాకు మంత్కి 10 lakhs దాకా ఖర్చు అవుతాయి. ఆ ఖర్చుల డబ్బులు ఎప్పుడు ఆంటీ ఇస్తారు, ఎందుకు ఏంటి అని ఎప్పుడు అడగరు. కానీ తాళాలు పడి ఒక రోజు కూడా అవ్వలేదు, అప్పుడే నన్ను లెక్కలు అడుగుతున్నావా అని అంటుంది. ఎందుకు అడగను, ఖచ్చితంగా అడుగుతాను. నువ్వు అడిగేది 10,000 20,000 కాదు, లక్షో 2 లక్షలో కాదు, 10 లక్షలు నీకు నెలకు ఖర్చా? ఎందుకు ఖర్చు? ఆ 10 లక్షలు ఏం చేస్తున్నట్టు నువ్వు అని అంటే, చూసారా ఆంటీ, అల్పులకి అందలం ఎక్కిస్తే ఎలా ఉంటుందో చూసారా? తన చేతిలో తాళాల గుత్తి పడేసరికి డబ్బు తనకి తీసి ఇవ్వాలనిపించడం లేదు, అందుకనే ఇలా అడుగుతుంది అని అనగానే శ్యామల, ఇప్పుడు అడిగితే తప్పేముంది, నీకెందుకు కావాలో అడుగు, చెప్పు, అవసరమైతే ఇస్తుంది. ఇందాక పనిచేసే వాళ్ళు వస్తే వాళ్ళు ఎంత కావాలంటే అంత ఇచ్చింది, నీకెందుకు ఇవ్వదు, నీలో ఏదో తేడా ఉంది అందుకే ఇవ్వట్లేదు అని అంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటుంది చంద్రకళ, చూడు చూడు శాలిని, నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు. నెలకి 10 లక్షలు నువ్వు ఖర్చు చేయడం కరెక్ట్ కాదు. ఖర్చులకి జలసాలకి నువ్వు బాగా అలవాటు పడిపోయావు. అందుకనే ఎంత ఖర్చు చేస్తున్నాను, ఎంత ఆదాయం నెలకి వస్తుంది అన్నది నువ్వు ఆలోచించుకోకుండా ఇష్టం వచ్చినట్టు నీళ్ళలాగా ఖర్చు చేస్తున్నావు. 10 లక్షలంటే మామూలు విషయం కాదు. ఓ పేదవాళ్ళ జీవితాలే మారిపోయి వాళ్ళు ఒక స్థాయికి వస్తారు. అంత పెద్ద ఎత్తు డబ్బు అది. అంత డబ్బుని నువ్వు ఒక నెల రోజులకి ఖర్చు చేస్తున్నావంటే డబ్బు విలువ నీకు తెలియదని నాకు అర్థమవుతుంది. నీకు డబ్బు విలువ తెలియకపోతే రేపు నీకు పుట్టే పిల్లలకి వాటి విలువ నువ్వేం నేర్పుతావు?
నేర్పలేవు కదా. అందుకనే ప్రతి మనిషికి ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. అందుకని నేను అడుగుతున్నాను, ఒకవేళ 10 లక్షలకి సంబంధించి ఖర్చు నువ్వు చెప్పినా.
ఇలా బాగా శాలినికి బుద్ధి చెప్తుంది చంద్రకళ. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ముందు ముందు ఇంకా ఎలా?